హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Vanaja Creations. Please వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అందువల్ల యూట్యూబ్ అనేది మన వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుందన్నమాట. Please please I need watch hours. ఇవేంటంటే మక్కగారెలండి. మీలో ఎంతమందికి మక్కగారెలు ఇష్టం? తెలంగాణలో ఫేమస్ అండి ఇది మక్కగారెలు. మొక్కజొన్న గారెలు కూడా అంటారు, కానీ మేమైతే మక్కనే అంటాం. ఆంధ్ర సైడ్ మొక్కజొన్న అంటారేమో మేబీ. ఇక కానువడలు అంటారు, ఫాస్ట్గా అనేటోళ్ళు కానువడలు అంటారు. దీని మీకు దీని రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు కంపల్సరీగా పెడతాను. మా మమ్మీ సూపర్గా చేస్తుంది మక్కగారెలు. మనం స్పెషల్ ఏంటో చూద్దాం ఇప్పుడు. మటన్ కర్రీ, చికెన్ కర్రీ సూపర్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. వైట్ రైస్, అలాగే పూరీలు. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Like, share, subscribe. Thank you for watching. Have a great day. Bye bye.